హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో potato fry ని సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. కొన్ని టిప్స్ పాటించి కనుక మీరు చేసుకున్నట్టయితే potato fry క్రంచీ క్రంచీగా టేస్టీగా భలే వస్తాయండి. మరి ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక 4 potatoes ని తీసుకొని ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకోవాలండి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఇలా మీడియం సైజ్లో కట్ చేసుకొని ఒక 2 నుంచి 3 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్నాక ఒక బౌల్లోకి ఈ potatoes ని వేసేసుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. మీరు కావాలంటే బియ్యం పిండినైనా వాడచ్చు. అందులోకి కాస్త ఫుడ్ కలర్ని వేసుకోవాలండి. ఇది ఆప్షనల్ అండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో వాటర్ అస్సలు యూస్ చేయొద్దండి. వాటర్ యూస్ చేయడం వల్ల ఫ్రై అనేది సరిగ్గా రాదండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక 4 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇలా 1 కప్ కరివేపాకుని వేసుకొని ఇంకాస్త మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి టెస్ట్ చేద్దాం. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న potatoes ని ఇప్పుడు వేసేసుకోవాలి. మరీ ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటే potatoes అనేవి బాగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే potatoes బాగా క్రంచీగా వస్తాయి. ఇలా మెల్లమెల్లగా మిక్స్ చేసుకోవాలండి. 2 మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకో 5 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత చూడండి, potatoes బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఆయిల్ నుంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం.
ఇప్పుడు మిగిలిన వాటిని కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. ఎలాంటి శ్రమ లేకుండా తక్కువ టైంలో అయ్యే ప్రాసెస్ అండి. మీ పిల్లలు అడిగినప్పుడు ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా ప్రిఫర్ చేయొచ్చండి. ఎలాంటి సైడ్ డిష్ అవసరం లేదండి. చాలా బాగా టేస్టీగా క్రంచీగా ఉంటుందండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. అంతేనండి, సింపుల్గా ఈ potato fry అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.